నమస్తే అండి, నేను rajak. చాలామంది అనుకుంటున్నారు కొండా సురేఖ చేసినటువంటి కామెంట్స్ భయంకరంగా అవమానపడింది సమంత అనుకుంటున్నారు. కాదండి, సమంత గారు అవమానపడ్డారు ఒప్పుకుంటాను, కానీ అంతకు మించి అవమానపడింది ఎవరంటే సమంత గారు కాదు, నాగార్జున గారు, నాగ చైతన్య గారు. ఎందుకంటే తన కోడల్ని ఒక ఎన్ కన్వెన్షన్ కోసం ఇంకొక మగాడి దగ్గర పంపించాడు అనేది నాగార్జున గారి మీద వచ్చినటువంటి అభియోగం. అదేవిధంగా సొంత వైఫ్ని ఎన్ కన్వెన్షన్ కోసం అదే పరాయోడి దగ్గరికి పంపించడం అనేది ఒక భర్తగా, ఇప్పుడు మాజీ భర్తలేండి, ఒక మాజీ భర్తగా నాగ చైతన్య మీద వచ్చినటువంటి ఒక ఎలిగేషన్. అంటే దీన్ని బట్టి అర్థం చేసుకోండి, వాళ్ళు అవమానపడ్డారు. వాళ్ళ ఎవరైతే నాగ చైతన్య నాగార్జున ఉన్నారో వాళ్ళ కుటుంబం అవమానపడింది. చాలామంది అనుకుంటున్నారు సమంత పూర్తి స్థాయిలో అవమానపడిందని. సమంత కాదండి, సమంత పైపెచ్చు దీనికి ఒప్పుకోలేదు కారణంగానే ఆమె వెళ్ళిపోయింది అన్నట్లుగా మాట్లాడారు. కానీ ఇక్కడ సొంత హస్బెండ్, సొంత మామయ్య ఆమెను పంపించారు కాబట్టి ఆమె ఎదురు తిరిగి వెళ్ళిపోయింది అనేది ఆమె నిన్న మాట్లాడేటువంటి స్టేట్మెంట్. ఇది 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 ఎలా ప్రొజెక్ట్ అవుతుందంటే ఏదో నాగార్జున నాగ చైతన్యకి ఏదో అవమానం జరిగినట్టు, వాళ్ళకే మెయిన్ అవమానం. ఏ మగాడు కూడా చెయ్యకూడని, అనకూడనిది, చూడకూడని వాళ్ళ లైఫ్లో ఇవే అన్నమాట. అలాంటి కామెంట్స్ వాళ్ళ మీద వచ్చినాయి, అందుకే వాళ్ళు అంత తీవ్రస్థాయిలో రియాక్ట్ అయ్యారు. అయితే ఈమె క్షమాపణ ఎవరికి చెప్పారంటే సమంత గారికి చెప్పినారనమాట, నాగార్జునకి నాగ చైతన్యకి చెప్పలేదు. నాకు అక్కడే లాజిక్ కొట్టిందనమాట. ఏంటి ఇక్కడ భయంకరంగా అవమానపడింది నాగ చైతన్య నాగార్జున, మరి ఈమె క్షమాపణ చెప్పింది సమంతకి, మరి క్షమాపణ చెప్పాల్సిందే నాగ చైతన్య నాగార్జునకి కదా, మరి బహిరంగ క్షమాపణ చెప్పాలి కదా. సో దీనికి సంబంధించి వైజయంతి మూవీస్ కూడా రియాక్ట్ అయిందనమాట. సమంతపై మంత్రి కొండా సురేఖ చేసిన అనుచిత వ్యాఖ్యలపై వైజయంతి మూవీస్ స్పందించింది. తెలుగు చిత్ర పరిశ్రమలో 50 ఏళ్ల చరిత్ర కలిగిన నిర్మాణ సంస్థగా ఈ అనుచిత వ్యాఖ్యలను తీవ్రంగా ఖండిస్తున్నాం. సంస్కారవంతమైన కుటుంబాల నుంచి వచ్చాం. జవాబుదారీతనం లేకుండా ఎవరైనా అమర్యాదగా మాట్లాడితే సహించం. మా పరిశ్రమను దాని సభ్యులను తక్కువ చేసి మాట్లాడిన వారు బహిరంగ క్షమాపణలు చెప్పాలి, కలిసి నిలబడతామని చెప్పేసి ట్వీట్ చేయడం అయితే జరిగింది. సో బహిరంగ క్షమాపణ చెప్పాల్సిందే నాగార్జునకి, నాగ చైతన్యకి, అదేవిధంగా సమంత గారికి, వీళ్ళ ముగ్గురికి చెప్పాలి. ఈమె సమంత గారికి చెప్పేసి వదిలేస్తే ఎలా కుదురుతుంది?